ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. పరంపర గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములకు ద్వాదశ నమస్కారాలు చేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగియ తత్వబోధిని అను గ్రంథములోని మనము ఇప్పుడు కైవల్య శరీర స్థితి ఆకాశ భువనము సాంఖ్య విచారణ ప్రకారముగా దీన్ని మనము వివరణ చేసుకుంటున్నాము. ఈ పద్ధతి సాంఖ్య విచారణ ప్రకారము పద్ధతిగా దీన్ని మనము ఇప్పుడు విచారణ చేసుకుంటున్నాము. నిర్విషయ అంతఃకరణ అనగా మహాకాశము, ధారాకాశము, నిర్వియ ఆకాశము, సూర్యాకాశము, భూతాకాశము అని చెప్పబడినది. అట్లే నిర్విషయ సమానాధులు మొదలగునవి చెప్పబడినవి. మరి పట్టిక ప్రకారముగా ఇది 25 తత్వములు ఏవి అని ఆలోచన చేస్తే ప్రత్యేకముగా కైవల్య శరీరము అనేది లేదు. మన స్థూల శరీరమందు ఇంద్రియాల రూపకముగా ఉన్నది. సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము ఈ నాలుగు శరీరముల యందు ఈ 25 తత్వముల చొప్పున ఉన్నాయి. అలానే కైవల్య శరీరములోను కూడా 25 తత్వముల లక్షణములు ఉన్నట్లు మనకు చెప్పబడినది ఇదివరకు పాఠములో. మరి స్థూల, సూక్ష్మ, కారణ, మహాకారణ, కైవల్య శరీరముల యందు కూడా 25 తత్వాలు ఉన్నాయని చెప్పి గురుమూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. మరి కానీ ప్రతి శరీరంలోని 25 లక్షణములు ఈ 5 శరీరములందు ఉన్నాయి. ఈ విచారణంతా మనం చెప్పుకున్నప్పుడు ఈ ఇంద్రియములు ఉన్నట్లే ఉంటవి, కానీ వాటి యొక్క గతులు మారుతుంటాయని చెప్పుకున్నాము. ఆ విధంగానే మరి సూక్ష్మ శరీరము కారణ శరీరంగా ఎలా మారుతుందని విచారిస్తే కారణ శరీరము అది గుణస్వరూపము, సూక్ష్మ శరీరము అది ఇంద్రియ స్వరూపము, మహాకారణ శరీరము అది లక్షణ స్వభావము అని తేలింది. కాబట్టి లక్షణాపేక్ష లక్ష్యం అన్నారు. ఒక లక్ష్యాన్ని మనం సిద్ధింపజేసుకొనుటకు ప్రయత్నం చేస్తే ఆ లక్షణములు మనకు సిద్ధిస్తాయని అన్నారు. కాబట్టి ఒక శరీరములో ఉన్న ఇంద్రియాలు ఉన్నట్లే ఉన్న లక్ష్యములో మార్పు వస్తుంది. ఎందుకంటే గురుమూర్తి ద్వారా బోధ వింటూ వింటూ పోతుంటే దానిలో పట్ల మార్పు అనేటువంటిది అది వస్తుంది అని చెప్పినారు. కాబట్టి లక్ష్య స్వరూపము పొందుటకు మనలో ఉన్న అంతఃకరణము ఆకాశ పంచకము అంతఃకరణ అనగా అంతరేంద్రియములలో పరిపూర్ణ బోధ స్థితి వలన విషయవాసనలు లేకుండా పోతాయి. జ్ఞానము మహాకాశము, మనస్సు దహరాకాశముగాను, బుద్ధి నిర్వ్యాకాశముగాను, చిత్తము సూర్యాకాశముగాను, అహంకారము భూతాకాశముగాను అవి మార్పు చెందుతాయని మనము చెప్పుకున్నాం ఇదివరకు. ఇవి ఎలా సిద్ధిస్తాయి? మరి ఈ స్థితికి మనం ఎలా మారగలుగుతాము? దీన్ని సాంఖ్య విచారణ ద్వారా తెలుసుకుందాము అని చిలుక పలుకులుగా సాంఖ్యము నేర్చుకోవడం కాదు, సరిపోదు. ఇంద్రియములు ఎందుకు ఇలా నడుస్తాయి, వాటి ధర్మమేమి అనే విచారణ చేయాలి. మనోబుద్ధి చిత్త అహంకారములను గూర్చి మనం విచారణ చేయాలి. ఈ అంతరేంద్రియములలో అంతఃకరణ అనే జ్ఞానానికి మార్పు కలిగి అది మనోబుద్ధి చిత్త అహంకారములుగా మార్పు చెందినది. ఇలా మార్పు చెందిన దానిని ఎట్లు మలుచుకోవాలి, ఈ స్థితికి మనము ఎట్లు చేరుకోవాలి అనే పద్ధతిని విచారణ ద్వారా మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. కాబట్టి జ్ఞానం అనగా అంతఃకరణ అంటే ఏం మనం సాంఖ్యంలో ఏం చెప్పుకున్నాము? శబ్ద తన్మాత్ర వలన జ్ఞానము కలిగినది. అంటే శబ్దం ఎక్కడ ఉండునో జ్ఞానము అక్కడనే ఉండని, ఆ జ్ఞానమునకు మిగతా నాలుగు తన్మాత్రలు చేరడం వలన మరి మనోబుద్ధి చిత్త అహంకారములు ఏర్పడినాయని మనం చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగానే మనకి ఇక్కడ అంటే ఈ యొక్క స్థూల శరీరము పంచభూతముల వలన ఏర్పడినదని, సూక్ష్మ శరీరము పంచ తన్మాత్రల వలన అయినదని తెలుసుకున్నాం కదా. మరి ఈ తన్మాత్ర వలన ఏర్పడిన ఇంద్రియాలు ధర్మాలు ఎలా ఉండాలి? అంతరేంద్రియముల మూలకము ఆకాశము, ప్రాణాదులకు మూలము వాయువు, జ్ఞానేంద్రియములకు మూలము అగ్ని, విషయేంద్రియాలకు మూలము జలము, జ్ఞానేంద్రియాలకు మూలము అగ్ని, మరి కర్మేంద్రియాలకు మూలము పృథ్వీ. ఆకాశము నాకు ధర్మం ఏమన్నారు అంటే బయలుగా ఉండడము ధర్మము, అవకాశం ఇవ్వడము దాని కర్మము అని చెప్పుకున్నాము కదా. మా ఈ వాయువు యొక్క ధర్మము చలించుట, చేర్చడము కర్మము, అగ్ని యొక్క ధర్మము వెలుగుట ధర్మము, కాల్చడము దాని కర్మము. మరి జలము యొక్క ధర్మము స్నేహించుట లేక పదును చేయుట దాని ధర్మము, ముద్దగా చేయుట దాని యొక్క కర్మము. మరి భూమి యొక్క ధర్మము కఠినముగా ఉండుట ధర్మము, దాని కర్మము ధరించుట. అంటే ఇదంతా సాంఖ్యములో మనకు చెప్పబడినది. ఈ ధర్మకర్మలు ఎందుకు చెప్పినారనగా మనం తెలుసుకొని ఆచరణలో మార్పు చేసుకొనుటకు. అంటే రామాయణము వింటాము కదా, ఆ రామాయణములో రాముడు ఇటివాడని మనము తెలుసుకున్నప్పుడు ఆ నడక ఆ రాముని వలె మనము మరి నడుచుకున్నప్పుడు మరి అలా తెలుసుకున్నాక మనము కూడా అట్టి నడవడిని ఎప్పుడైతే అలవరుచుకుంటున్నామో మనకి ఆ పురాణాలు కానీ, ప్రవచన ద్వారా కానీ, నాటక సినిమా ప్రదర్శన ద్వారా కానీ పెద్దలు మనకు ఎన్నో రీతిలా మనకు బోధిస్తున్నారు. ఎందుకంటే మన నడక అనేటువంటిది అది మార్పు చెందాలని. అందుకొరకే ఆధ్యాత్మికత చింతన చేసినటువంటి అంతఃకరణ ఎట్లా ఉంటుంది అంటే అది ఎలా ఉంటుంది అంటే అది ఒక్కొక్క మెట్టుకు మార్పు చెందుతుంది అనేటువంటి భావాన్ని మనకు పెద్దలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ ఉద్దేశం తెలుసుకొని మనం కూడా అట్లు నడిచి మరి నడిచినట్లయినా రాముని వలె పూజనీయులమగుదుం కదా. ఆ భావన మనకు కలగాలి కదా. కలిగినప్పుడు మనం కూడా ఆ ప్రయత్నము చేసి ఆ విధముగా నడుచుకుంటాము అని తెలియజేస్తున్నాడు గురువు గారు. కాబట్టి దీనికి ప్రత్యేకంగా చెప్పకపోయినా మానవులమైనటువంటి మనము మరి ఆ నడక రాముడు నడిచిండు, ఆనాడు కృష్ణుడు నడిచిండు, వీళ్ళందరూ నడిచిండ్రు, జనక చక్రవర్తి మహనీయులు వీళ్ళందరూ ఋషులు కదా అని మరి వాళ్ళందరికీ మరి ఏ నడక వలన వాళ్ళు ఈ నడక వాళ్ళకి ఎట్లా మార్పు చెందింది అంటే ఆ పరిపూర్ణ బోధ వలన వాళ్ళు గురువుని చేరి ఆ గురువు వలన విన్నటువంటి బోధ వలన వాళ్ళంతా వాళ్ళలో ఉన్నటువంటి ఒక నడక అనేటువంటిది ఆ మార్పు చెందింది. అందుకొరకు గురువుగారు ఒక తత్వసుధలో నీ నడక మంచిగున్నదేమో తరచి చూచుకో, తరువాత అటుల చూచుకొమ్ములోని మనసును మాట్లాడు మాటను అన్నారు. మాట్లాడే మాట నడక రెండు మంచిగా ఉండాలంటే మొదలు మనసు సరిగా ఉన్నప్పుడు మాట చేత మంచిగా ఉంటాయి. కాబట్టి మనము అట్లా తరచి చూస్తున్నామా? చేరక పూర్వం అంటే గురుమూర్తి చేరక పూర్వం మన దగ్గర ఏ లక్షణాలు అయితే ఉన్నావో మరి గురుమూర్తిని చేరిన తర్వాత ఆ లక్షణాలు మార్పు చెందాలి కదా. మార్పు చెందినప్పుడే మరి ఆ యొక్క గురువు గారి దగ్గర నీవు ఆ యొక్క శిష్యరికం చేసిన దానికి ఫలితము లభిస్తుంది కాదా. మరి ఆ విధంగానే మనకి ఇక్కడ కూడా విచారణ లేనివాడు మరి మనని ఏది ఆవాహించేది అంటే విచారము. మరి అది మనసును ఊర్ధ్వగతిని పోనీయక అధోగతికి నెట్టివేస్తుంది. కాన పతనము కావద్దని పెద్దలు పంచభూతముల ధర్మకర్మలు తెలుసుకొనమన్నారు. ఏ ఇంద్రియము ఏ ధర్మకర్మల ప్రకారం నడుస్తున్నది అని నీవు చూసుకున్నట్లయితే నీవు కూడా ఆ ఇంద్రియ పద్ధతి ప్రకారంగా నడుచుకుంటాము అని తెలియజేస్తున్నాడు ఇక్కడ. మరి ఆకాశ పంచకము అంతరేంద్రియములు అన్నారు కదా. ఆకాశ ధర్మమగు బయలు పద్ధతిగాన మన అంతరేంద్రియములు అట్లు బయలు పద్ధతిగా నడుస్తున్నావా అని చూసుకోవాలి. అంటే ఆ ఆకాశం అంటే బయలు అని చెప్పుకున్నాము కదా. మరి బయలు అంటే అంతఃకరణ బయలుగా ఉంటుందా? మనలో ఉన్నటువంటి అంతఃకరణ బయలుగా ఉంటుందా? ఆకాశం వలె ఉండేటట్టు మనము చూసుకోవాలి. కాబట్టి మరి నీ అంతఃకరణలో నీవు నీ ఇంటి విషయాలే కాక గ్రామ విషయాలు, జిల్లా, రాష్ట్ర, దేశ, విదేశ విషయాలతో నీ అంతఃకరణ నింపి ముంచుతున్నావు కదా. మరి ఆ విధంగానే మనం చూసినట్లయితే టీవీలలో ఈరోజు వచ్చినటువంటి అన్నిటిని తీసుకొని మన అంతఃకరణలో నింపుకుంటున్నాము కదా. మరి పండుగ విషయాల్లో ఇల్లు బూజు దులిపి విల్లు మరి వెళ్ళవేసి దేవుని బొమ్మలు, విగ్రహాలు, మరి పూజ పాత్రలు కడుగుతున్నాము కదా. పిమ్మట శుచి అయి పూజకు ఉపక్రమిస్తున్నాము కదా. మరి ఇంట్లోని వ్యర్థ పదార్థాలని మున్సిపల్ కుండీలోనో చెత్త కుప్ప పైననో పడేస్తున్నాము కదా. కానీ మనము ప్రపంచిక వ్యవహారములన్నింటినీ మన మనసులో నింపుతున్నాము. మన ఇంటిని శుద్ధి చేసుకున్నట్టు మనలో ఉన్నటువంటి వస్తువులని, ఆ యొక్క చెడు పదార్థంలోని ఖరాబైనటువంటి వస్తువులను తీసి బయట ఎట్లా పారేస్తున్నామో, మరి మనంతఃకరణలో ఉన్నటువంటివి కూడా తీసి పారేస్తున్నామంటే పారవేయడము లేదు. అవి మనము ఆ చెత్తకుండిని మన అంతఃకరణలో పెట్టుకొని వేసుకుంటే అది ఏమవుతుంది అంటే అది వాసనత్రయముగా మార్పు చెందుతుంది. కాబట్టి ఆ చెత్తను బయటకు వేయాలన్న జ్ఞానము మనకు ఎప్పుడైతే అది అలవరుస్తుందో అది అప్పుడు ఎట్లా ఉంటుంది అంతఃకరణ అంటే అది బయలుగా ఉంటుంది. ఏమైనా ఉంటే అది బయలు ప్రదేశం కాదు. రాళ్ళు, రప్పలు, చెత్త చెదారము లేనిదే బయలు. అలానే మన అంతఃకరణ కూడా ఎలాంటి విషయవాసనలకు లోను కాకుండా పరిశుభ్రంగా బయలుగా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నప్పుడు లేదా అనే ప్రశ్న మనలో బయలుదేరినప్పుడు ఈ ఇతర చెత్త నాలోనికి వచ్చింది, దీనిని బయటికి నెట్టివేయాలనేటువంటి భావం మనలో లోపట కలుగుతుంది. కాబట్టి అంతఃకరణను నిర్మలంగా ఉంచుకుంటాము అప్పుడు. కాబట్టి లేకపోతే అదేమైతుంది, ఆ విచారణ లేకపోతే మన అంతఃకరణ ఇంకా చెత్త చెదారాలతో నిండిపోతుంది. కాబట్టి విచారణకు అది తావిస్తుంది. విచారణ కలగజేసుకుంటే విచారము తొలగిపోతుంది. విచారం అంటే దుఃఖము. కాబట్టి ఆ దుఃఖము నివారణ అవుతుంది. మరి అలా నీ యొక్క జ్ఞానము అని తెలియబడే అంతఃకరణ నిర్మలంగా ఉండవలే, దాంట్లో ఏమీ ఉండరాదు. అట్లు ఏమీ ఉండనట్లయితే అది మహాకాశముగా రూపొందినదని మనము తెలుసుకోవాలి. మహాకాశ స్థితి అంటే బయలు కదా. ఏ విధంగా నిర్మలంగా బయలు ఉంటుందో అలాగే మన అంతఃకరణము నిర్మలంగా ఉంచుకొనగలిగితే మనలోని జ్ఞానమనే అంతఃకరణ అది మహాకాశ స్థితిలో ఉంటుంది. కాబట్టి అలాంటి స్థితిలో ఉండడమే ఆకాశం యొక్క ధర్మము. మరి వాయువు ధర్మము చలించుట చేర్చుట దాని కర్మము కదా. మరి మనసు చలిస్తూనే ఉంటుంది కదా. చలించినప్పుడు ప్రపంచక విషయ వాసనల వైపుకు మనము పరుగులు పరుగులు పెడతాము కదా.
అది కావాలి, ఇది కావాలి, అది లేదు, ఇది లేదు, దానిని సాధించుకోవాలి మొదలగు సంకల్పాలు వస్తాయి కదా. సంకల్పాలు నెరవేరితే సంతసము, నెరవేరకపోతే దుఃఖము. కాబట్టి సంకల్ప వికల్పములు, మనోవైచిత్రాలు నీ సంకల్పము పరమాత్మ నిర్ణయమునకు అనుకూలముగా ఉండవలే. అంటే పరమాత్మ సంకల్పం ఎట్లా ఉంది అంటే అది మన లెక్క అన్ని సంకల్పాలు చేయదు పరమాత్మ అనేటువంటిది. ఏకోహం భవిష్యం, ఒకసారి అది నేను ఏకముగా అనేకముగా కావాలని సంకల్పం చేసింది, సృష్టి ఆవిర్భావమైంది. ఆ సృష్టి అందే ఆ మనస్సు నిలకడ స్థితిలో ఉన్నది. మరి అలా మన లోపల ఉన్నటువంటి మనస్సు మరి అది ఇష్టం ఉన్నట్టు ఉరుకులాడుతూ ఉంటుంది కదా, ఇష్టమున్న సంకల్పాలు చేస్తూ ఉంటుంది కదా. మరి ఆ విధముగా పరమాత్మ నిర్ణయమునకు నీవు అనుకూలముగా ఉండవాలి, కానీ వ్యతిరేకముగా నుండరాదు. పరమాత్మ అందరినీ సమముగా సృష్టించి పోషించి లయము చేస్తున్నాడు కదా, చేసుకుంటున్నాడు కదా. మరి అయితే కొందరు ధనికులుగా కొందరు బీదలుగా ఉంటున్నారే అనే శంక మనలో రావచ్చు. కానీ అది పూర్వజన్మలో ఎవరు ఎట్టి కర్మ చేసుకుంటే ఆ కర్మ రూప ఫలమును వారు అనుభవించక తప్పదు, దాంట్లో తేడా ఉండవచ్చు. సరే, మన ప్రవర్తన అందరి వలె ఉండరాదు. ఎందుకంటే మనము గురుబిడ్డలము కావున మన ప్రవర్తన పరమాత్మ నిర్ణయానికే అనుకూలముగా సంకల్పములు చేయవలెను. నీవే పరమాత్మవు కదా మరి అని ఎప్పుడైతే నీవే పరమాత్మ అని తెలుసుకుంటున్నావో కావున నీ సంకల్పములు నిన్ను పతన దశకు కొనిపోక ఉన్నత స్థితిని కలగజేయనట్లుగా మనము సంకల్పము ఆ విధముగా మన సంకల్పము పరమాత్మ సంకల్పానికి ఉండాలి. కాబట్టి ఆ విధంగానే మహాకాశమే పరమాత్మ స్వరూపము కదా అని చెప్పినారు కదా పెద్దలు. కాబట్టి ఘట మఠ మహాకాశము ఈ మూడు రకాలుగా, ఘటాకాశం అనగా పిండాండము, మరి పిండాండగతమైన జీవుడు, మఠాకాశం అనగా బ్రహ్మాండము, బ్రహ్మాండగతమైనటువంటి ఈశ్వరుడు. జీవేశ్వర భేదము లేకపోతే ఏమగును? పెంకులు పగిలిన తర్వాత కుండ, గోడ పడిపోయిన తర్వాత మఠము అనే ఇల్లు లేదు, కుండ లేదు. కాబట్టి ఆ ఇంటిలో మరంతా ఆకాశము లేదు, ఉన్నది ఒకటే ఆకాశం. మూడు ఆకాశాలు ఉన్నాయంటే లేవు, ఒకటే ఆకాశము. కాబట్టి అవి అడ్డము రావడం వలన వాటికి ఆయా పేర్లు వచ్చినాయి. అడ్డ తెర తొలగిపోతే ఉన్నది ఒకటే అని గోచరిస్తుంటది. కాబట్టి విషయవాసనలు నీ నుండి ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మహాకాశ స్వరూపుడవే నీవు. కాబట్టి నీ యొక్క మనసు అది దాహారం, అంటే మనస్సు ఆకాశ స్థితిలోనే ఉంటుంది. అనగా ఎట్టి విషయవాసనలు ఉండవు. విషయవాసనలు లేని మనసే దహరాకాశము. కాబట్టి నీ తలపులు విషయవాసన విషయ వాసన నామమై ఉండరాదు. నీ చలనము సత్సంకల్పములు కలిగిన మనసుతో ఉండాలి. ఇప్పుడు ఉన్న మనసు ఉన్నది కానీ అది ఎలా ఉంది అంటే దహరాకాశ స్థితిలో ఉంటుంది. ఇక బుద్ధి ఉన్నది, బుద్ధి నిశ్చయము చేయు లక్షణము గలది కదా. చిత్తము చింతన చేసిన తర్వాత బుద్ధి నిశ్చయం చేసినటువంటి దాన్ని మనము నిర్ణయం చేస్తాము కదా. మరి వరుసలో మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అని చెప్పుకుంటాము. కానీ కార్యమునకు వచ్చినప్పుడు మొదట మనస్సు సంకల్పించగా దాన్ని అమలు పరచాలంటే ఆలోచన కూడా దిగితే లాభము కాదు కదా, నష్టమై దివాలా కూడా తీయవలసి వస్తుంది. కాబట్టి మనస్సు సంకల్పించినటువంటి దానినే మరి చిత్తము చింతన చేస్తుంది. అలాంటి చిత్తము చింతన చేసినటువంటి దానినే బుద్ధి, దానిలో జ్ఞానం అనేటువంటిది ఉంది కాబట్టి అది మరి నిర్ణయం చేస్తుంది. బుద్ధి నిర్ణయం చేసినటువంటి దాన్ని మనము అది అన్ని చేస్తూ ఉంటాము. మరి అలాంటి ఆ విధముగా మనం నడుచుకున్నప్పుడు మరి ఏమైపోతుంది అది అంటే ఆ యొక్క మరి ఆ చిత్తము ఏదైతే ఉందో ఆ చిత్తము అనేటువంటిది ఏదైతే ఉందో కల్తీ లేని చిత్తముతో ఉంటుంది, కాన ప్రకాశవంతముగా ఉంటుంది. అనగా సూర్యాకాశం వలె ప్రకాశిస్తూ ఉంటుంది వాని చిత్తము. మరి తాము అనుకున్న పనులు బుద్ధి నిశ్చయమైన తర్వాత ఇలా పోతే లాభదాయకము, అలా పోతే నష్టదాయకం అని ఎప్పుడైతే తెలుసుకుంటున్నామో మనము తర్వాత పనులు చేయడం వలన తన సంకల్పమును ప్రకాశము బుద్ధి ద్వారా అమలు చేయడం ద్వారా జరిపిస్తాము. అహంకారము ద్వారా ఇది జరుగును. అహంకారం అంటే సామాన్యంగా పొగరుబోతుతనము అని అనుకుంటాము. పొగరుబోతుతనము ఒక గుణము. ఇచ్చట చిత్తము వలె అహంకారము ఒక ఇంద్రియము మాత్రమే. అహం అంటే నేను, తాను అనుకున్న దానికి రూపు ఇచ్చేదే ఇంద్రియము, కాన ఆకారము ఇచ్చేదే అలా పనికి పూనుకునే ఇంద్రియము అహంకారము. ఆ పనిలో మనల్ని నిమగ్న చేసేదే అది అహంకారము. కాబట్టి అంతఃకరణము బయలుగా ఉండే పనినే చేయును, కానీ విషయాదులలో ఉండే పనిని చేయడము లేదు. కాన దానిని భూతాకాశము అని అన్నారు. భూతాకాశము ఇచ్చట బయలుగానే ఉన్నది. ఆకాశం గగనం శూన్యం అన్నారు కదా. దానిలో ఆకాశములో ఏం లేదు అంటే విషయాదులు ఏమీ లేవు. అందువలన వాని అహంకారము ఆకాశం వలనే ఏ విషయాదులు లేకుండా ఉన్నది. అట్టి అహంకారమును భూతాకాశము అన్నారు. ఈ విధముగా జ్ఞానము మహాకాశ స్థితిలో, మనస్సు ధారాకాశ స్థితిలో, బుద్ధి నిర్వ్యాకార స్థితిలో, చిత్తము సూర్యాకాశ స్థితిలో, అహంకారము భూతాకాశ స్థితిలో కైవల్య శరీరమందు ఈ సారాంశము అంటే ఇలా నీవు చేసుకుంటే కైవల్య శరీర స్థితి నీకు అబ్బుతుంది అని చెప్పినారు. వీటిని అనగా అంతఃకరణము చతుష్టయము ఏ విధంగా మలుచుకుంటే ఆ స్థితికి చేరుతాము అని తెలిసిపోయింది. అట్టే మరి విషయరూపమైనది కాక అంతఃకరణ నిర్మలంగా ఉండడానికి మనము ప్రయత్నం చేస్తే ఆ నిర్మల స్వరూపమైన దానినే బయలు అని అన్నారు. కాబట్టి దానినే ఆకాశం అన్నారు. కాన ఇచట అన్నిటికీ చివర ఆకాశం అనే భూతాకాశము, సూర్యాకాశము అనే ఆకాశం ఆకాశం అని పేరు వస్తుంది కదా. కాబట్టి మరి ఆ పేరు వచ్చేసింది కాబట్టి మరి ఇది ప్రయత్నపూర్వకంగా చేస్తేనే అబ్బే లక్షణ పద్ధతి ప్రయత్నము లేక లభించదు. మరి గురుమూర్తి యొక్క అభ్యాసం వలన మాత్రమే ఈ యొక్క ఈ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటువంటి ఐదు పంచాకాశాలుగా ఎలా ఉన్నావో అది ఏకలక్షణంతో ఎలా అయితే ఉన్నాయో అలాంటిగానే ఏకలక్షణంతో ఉండేటువంటి లక్షణ స్వరూపము మన అంతఃకరణ ఏర్పడుతుంది. దానినే మనకి ఇక్కడ ఈ పంచాకాశ స్థితిలో ఇవి ఉంటాయి అని మనకు పెద్దలు తెలియజేసినారు. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. సర్వం సద్గురార్పణం.